రాజాది రాజైన హేరోదు ప్రభువారు వచ్చేస్తున్నారు.
రాజాది రాజైన హేరోదు ప్రభుల వారికి
ఆసీనులు కమ్ము. మంత్రి,
చెప్పండి గురువార్య.
మన యూదారాజ్య పరిపాలన గూర్చి ప్రజలేమనుకొనుచున్నారు?
ప్రజలందరూ విశ్వాసం పొందుచున్నారు ప్రభు.
సభాష్ మంత్రి, సహబాష్.
అంతేకాదు ప్రభు, ప్రజలు మహా మహా తమరు గొప్ప రాజాన్ని పరిపాలించుకుంటున్నారు ప్రభు.
భలే చెప్పావు మంత్రి. ప్రజల క్షేమమే రాజుక్షేమం, రాజుక్షేమమే ప్రజల క్షేమం.
అవును మహాప్రభు, అవునవును.
అయినా మీలాంటి మేధావులు నాకుండగా ఈ హేరోదు రాజుకు ఎదురేముంది? నా సింహాసనం స్థిరం.
రాజాది రాజైన హేరోదు ప్రభుల వారికి నమస్కారములు.
వివరింపుము.
తూర్పు దేశపు జ్ఞానులట మీ దర్శనం కోసం వచ్చారు మహాప్రభు.
ప్రవేశపెట్టుము.
చిత్తం మహాప్రభు.
రాజాది రాజైన హేరోదు ప్రభుల వారికి నమస్కారములు.
మీరెవరు?
మేము తూర్పు దేశపు జ్ఞానులం.
మీ రాకకు కారణం?
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు?
వాడెవడు? యూదులకు రాజును నేనే కదా.
తూర్పు దిక్కున ఆయన నక్షత్రం చూచి వచ్చితిమి మహారాజా.
నక్షత్రం ఒకటేమిటి, లక్షల కొలిది నక్షత్రాలు ఉన్నాయి కదా.
ఆ నక్షత్రం మేము చూచిన నక్షత్రాలన్నింటిలోకెల్లా ప్రత్యేకమైనది మహారాజా.
అంతేకాదు మహారాజా, ఆ నక్షత్రం సంకేతం యూదుల రాజు జననం కారణం కోసమే.
మేము చెప్పేది ముమ్మాటికి నిజం మహారాజా.
మంత్రి.
వినుచున్నాను ప్రభు, వినుచున్నాను.
ఎవరక్కడ?
చిత్తం మహాప్రభు.
వీరు ప్రయాణం వల్ల అలసి ఉన్నారు, విశ్రాంతిని కల్పించండి.
చిత్తం మహాప్రభు.
రాజు ఎక్కడ జన్మించుంటాడు మంత్రి?
కంగారెందుకు మహారాజా, మన కోటలో ప్రధాన యాజకులు శాస్త్రులు ఉన్నారు కదా.
సహబాష్ మంత్రి, సహబాష్, మంచి ఆలోచన. ఎవరక్కడ?
చిత్తం మహాప్రభు.
తక్షణమే శాస్త్రులను ప్రధాన యాజకులను ప్రవేశపెట్టుము.
చిత్తం మహాప్రభు.
రాజాదిరాజైన హేరోదు ప్రభుల వారికి ప్రణామములు.
ఆసీనులు కమ్ము.
యాజకులారా, శాస్త్రులారా, ఎవడో రాజు పుట్టాడట, అతడెక్కడ జన్మించాడో తెలపండి.
బెత్లెహేము ఎఫ్రాతా, యూదా వారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడు నీలో నుండి వచ్చును అని వ్రాయబడి ఉన్నది మహాప్రభు.
అవును ప్రభు, అవునవును. యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రము అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్తల ద్వారా ప్రవచింపబడి ఉన్నది మహారాజా.
అర్థమైంది. ఇక మీరు సెలవు పుచ్చుకొనుము.
ధన్యవాదములు మహారాజా.
ధన్యవాదాలు.
ఎవరక్కడ?
చిత్తం చిత్తం మహాప్రభు.
తక్షణమే జ్ఞానులను రహస్యముగా నా యొద్దకు పంపించుము.
సిద్ధం మహాప్రభు.
ప్రభువుల వారికి నమస్కారములు.
జ్ఞానులారా, మీరు తక్షణమే వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించున్నట్లు నాకు వర్తమానము పంపించుము. ఇక మీరు సెలవు తీసుకొనుము.
సెలవు మహారాజా.
మంత్రి,
వివరించండి గురువార్య.
సెలవు పుచ్చుకొనుము.
ధన్యవాదములు మహారాజా, ధన్యవాదాలు.
రాజా, రాజులకు రాజును ప్రభువులకు ప్రభునైన యూదుల రాజు జన్మించినది వాస్తవం. ఇది సత్యం, ఇది సత్యం, ఇది సత్యం.
ఆపో నీ వాచలత. ధర్మ ధర్మ విచక్షణ జ్ఞానము లేకుండా అసందర్భములాడకు. ఎవడో రాజు పుట్టాడట, రాజులకు రాజట, చుక్క చెప్పిందట. రాజులకు రాజును ప్రభులకు ప్రభునైన నేనుండగా మరొక్క రాజు జనించుటయా? జనించి ఈ ధరణి యందు జీవించుటయా? అసంభవం. అయినను జ్ఞానులు పలికిన దానిలో సత్యము దాగి ఉండవచ్చునేమో కదా. శాస్త్రులు పలికినది ఎన్నడూ జరగక మానలేదే. అయ్యారే, ఏమీ విపత్కర పరిణామము! కనుగొని కోపవేగమున కన్నులంగము సాంద్రకర్మ సహితం మన్నింత పీడన వికాటాట్టాస ప్రదీపుండునైన నేను ఈ భూమండల పర్యంతమున దశ దిశల ఏకచక్రాధిపతిగా ఏలుచున్న నేను, అతిరథ మహారథులైన సామంతరాజులచే వీరాతి వీరుడనని కొనియాడబడుచున్న నేను, సమస్త వేద పండితులచే అష్ట దిక్పాలకులచే రాజాతిరాజులను కొనియాడబడుచున్న నేను, కథన రంగములో కత్తి చేతబూని నా కరవాల పటిమతో ప్రత్యర్థి గుండెల్ని చీల్చి చెండాడిన నేను ఒక్క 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 శిశుజననముతో కలత చెందనేలా? అయ్యారే, ఏమీ ఇప్పటి నా కర్తవ్యము?
ప్రాణప్రదమైన మా పూర్వీకుల నుండి లభించిన ఈ రత్నాఖచిత సువర్ణాభరణమైన సింహాసనము నుండి రాజాతిరాజైన ఈ హేరోదు రాజు నెట్టివేయబడినప్పుడు పురజనులు ఇది చూచి గొల్లుననవరే. కథన రంగములో నా కరవాల దాటికి నిలవలేక నా శరణు జొచ్చిన నా తోటి సామంత దండ నాయకులు ఇది చూచి పక్కుననవరే. అయ్యారే, మానధుండనై సార్వభౌముండనైన నేను ఇది చూచి ఎలా జీవించవలే?
శాంతించండి ప్రభు, శాంతించండి.
శాంతి శాంతి శాంతి, ఎక్కడుంది శాంతి? మా మనంపున కలత రేపి మాకు మనశ్శాంతి లేకుండా చేసిన ఆ శిశువును మా కరవాలమునకు ఎరవేసి వధించే వరకు మాకు శాంతి లేదు, శాంతి రాదు, శాంతి జనించదు.